Hi friends, welcome to మన Ratnam Competitive channel. Friends, దయచేసి ఆ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఇది నా రిక్వెస్ట్ అండి, ఓకేనా? మీరు ఈ వీడియోని పూర్తి మీరు చూడండి. సో మీరు చూడాలి అనుకుంటే మీరు చూడండి, లేదు అనుకుంటే అది మీ ఇష్టం. ఎందుకంటే చెప్పే ప్రతి విషయం కూడా మీకు చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా, క్లారిటీగా ఉంటుంది. తెలుగు రెండు రాష్ట్రాలలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులు, ఒక రకంగా తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులతో తెలంగాణలో ఉన్నటువంటి జేఏసీ వారితో పోల్చుకుంటే నిజంగా ఏపీలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులు చాలా వెనుకబడి ఉన్నారు. ఎడ్యుకేషన్లో బాగున్నారు, కానీ ఏదైనా సాధించుకోవాలి, ముందుకు వెళ్ళాలి అంటే నిజంగా చాలా వీళ్ళు మొదటి స్టెప్లో ఉన్నారు. తెలంగాణ నిరుద్యోగ యువతి యువకులైతే సాధించాలి అని అనుకుంటే కనుక వాళ్ళు ఉద్యమాలు చేసి ప్రభుత్వాన్ని కిందకి దించైనా కానీ వాళ్ళు సాధించుకుంటారు. సో వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాల్సినటువంటి విధానం అయితే ఏపీలో నిరుద్యోగులకు చాలా అవసరం ఈ విషయంలో మాత్రం. ఇక మీరు దయచేసి చూడండి మిత్రులారా, ఇక మనకి వచ్చింది ఆంధ్రాలో ఉన్నటువంటి కొంతమంది ఈ రకమైనటువంటి ఎంఈఓలు కావచ్చు, హెచ్ఎంలు కావచ్చు, ఇక టీచర్లు కావచ్చు. వాళ్ళు ఎస్జిటి వాళ్ళ, తెలుగు వాళ్ళ, లేదు సైకాలజీ చెందినటువంటి వారా, ఎస్ఏ టీచర్ల, ప్రభుత్వోపాధ్యాయులు, ఇలాంటి వారి మీద నేను చెప్పడం కాదు, సాక్షాత్తు మీకు ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ నుంచి చాలా కీలకమైనటువంటి విషయాలు నేను గత కొన్ని రోజుల నుంచి చెప్తూనే ఉన్నా ఇదే విషయాలని. కొంతమంది పట్టించుకున్నారో పట్టించుకోకుండా వదిలేశారు. ఇప్పుడు మీరు చూడండి, ఎవరో కొంతమంది మహానుభావులు వాళ్ళు నేను నేను మీ తెలుగు ఉపాధ్యాయుడిని, నేను మీ ఫిజిక్స్ మెథడ్స్ అని చెప్పుకుంటున్నటువంటి యూట్యూబ్లు వీళ్ళ మీద ఇప్పుడు గవర్నమెంట్ నిఘా పెట్టింది. వాడి యొక్క ప్రభుత్వ ఉద్యోగాలను శాశ్వతంగా ఏం చేస్తారంటే తీసేయాలి అని డిసైడ్ అయిపోయారు. వీరు ప్రభుత్వ ఉపాధ్యాయులుగా ఉంటూ ప్రైవేటు ఇన్స్టిట్యూట్లో, కోచింగ్ సెంటర్స్లో ఏం చెప్తున్నారండి, వాళ్ళు క్లాసులు చెప్పడానికి వెళ్తూ ఉన్నారు. సో ఎవరైతే ఇలాంటి వారిని ప్రోత్సహిస్తున్నారు, ఎంఈఓలు కావచ్చు, సో అక్కడ ఉన్నటువంటి స్కూల్ హెచ్ఎంలు కావచ్చు, వీరి మీద నిఘా పెట్టి వారి యొక్క బ్లాక్ లిస్ట్లో పెట్టి వారిని సస్పెండ్ చేసేటువంటి అవకాశము, శాశ్వత విధుల నుంచి తప్పించేసేటువంటి అవకాశం అయితే కనుక ఉంది. సో అలాగే కొన్ని ప్రముఖ కోచింగ్ సెంటర్స్ కానీ దృష్టిలో పెట్టుకోండి. అలాగే యూట్యూబ్లు కూడా కొన్ని దృష్టిలో పెట్టుకోండి. అభ్యర్థుల నుంచి వేలలు లక్షల రూపాయలు వాళ్ళు వసూలు చేస్తున్నారని, వాళ్ళు ప్రభుత్వ ఉపాధ్యాయులుగా ఉంటూ వారి దగ్గర వసూలు చేస్తున్నారు కనుక వారి మీద అయితే కనుక కంప్లైంట్ అయితే కనుక ప్రభుత్వానికి విచ్చలవిడిగా వెళ్తున్నాయి. సో వారి మీద నిఘా పెడుతున్నాం ఇప్పుడు అన్నారు. అలాగే మీ దగ్గరలో ఉన్న మీ కోచింగ్ సెంటర్స్లో కానీ, ప్రముఖ బడా బడా కోచింగ్ సెంటర్స్ కానీ ప్రభుత్వ ఉపాధ్యాయులుగా పనిచేస్తూ వాళ్ళ గనక మీ దగ్గరకు వస్తే వీళ్ళ గురించి చెప్పండి అని కూడా చెబుతున్నారు. సో అది మీ ఇష్టం, చెప్పాలనుకుంటే చెప్పండి, లేకపోతే మానేయండి, అదైనా మీ ఇష్టం. ఎందుకంటే ఇంకా వ్యవస్థలు అలాగే ఉండిపోతున్నాయంటే వ్యవస్థల్ని మరి ఇక్కడ అపార అనుభవాన్ని కలిగినటువంటి ముఖ్యమంత్రి వర్యులు మరి దీని మీద వీరి మీద ఎందుకని వారి మీద ఇంకా యాక్షన్ తీసుకోవట్లేదు అన్నది కూడా ఒక క్వశ్చన్. సో ఇప్పటికైనా మేల్కోకపోతే ఇక్కడ అభ్యర్థుల జీవితాలు, మరొక నిరుద్యోగుల జీవితాలు ఇలాంటి ఎవరైతే వెళుతున్నటువంటి వారు ఉన్నారో వారి వలన చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. ఇక మీకు దయచేసి వీడియో వినండి, సావధానంగా ప్రతి విషయాన్ని మీరు వినండి, అర్థమవుతాయి. ఇక మీకు TETకి సంబంధించినటువంటి షెడ్యూలు రెండు వేల ఇరవై ఆరులో ఉండేటువంటి ఎస్ఏ పోస్టులు, ఎస్జిటి పోస్టులు, నేను మీకు అన్ని విషయాల్ని కూడా చాలా క్షుణ్ణంగా నేను మీకు చెబుతూ ఉన్నా, అదేవిధంగా అది. ఇక చాలామంది ఉన్నటువంటి ప్రస్తుతం మెగా డిఎస్సి మీద తెలంగాణలో నలభై రెండు శాతం కానీ వేశారండి. నలభై రెండు శాతం మీద హైకోర్టులో ఉండగా సుప్రీంకోర్టులోకి వెళ్ళారు. సుప్రీంకోర్టు ఏం చేసింది, ఇక్కడ ఆల్రెడీ ఈ మ్యాటర్ హైకోర్టులో ఉంది, ఈ మ్యాటర్ హైకోర్టులో ఉంది. ఇప్పుడు ఈ మెగా డిఎస్సి మీద దాదాపుగా నూట ఎనిమిది కేసులు ఉన్నాయని హైకోర్టు నుంచి కూడా హైకోర్టు గ్రీవెన్స్ ఏర్పాటు చేస్తే గ్రీవెన్స్కి వెళ్ళారు. గ్రీవెన్స్లోనూ అక్టోబర్ ఇరవై ఐదు వరకు చూస్తున్నారు. గ్రీవెన్స్లో కూడా న్యాయం జరగకపోతే హైకోర్టులోనే దీని పంచాయతీ ఉంటుంది. సో ఈలోపు సుప్రీంకోర్టు కనుక వెళితే సుప్రీంకోర్టు యాజ్ it ఈజ్గా ఏం చెప్తుంది మళ్ళా నాకు తెలిసి, ఎందుకంటే ఇక్కడ నలభై రెండు శాతానికి వచ్చింది కాబట్టి. మిత్రులారా చాలామంది తెలుసుకోండి, ఏజ్ గురించి కేసు వేసినా ఉపయోగాలు ఏమీ ఉండవు, డబ్బులు వేస్తూ డబ్బులు వేస్తూ అదేవిధంగా ఏజ్ పెంచుతాం, ఇది ప్రభుత్వం యొక్క విధానానికి లోబడి ఉంటుంది. మీరు ఏజ్ కోసం మేము కేసు వేస్తామని ముందుకెళ్ళి కేసు వేసినా కేసు వేసినా కానీ ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వాన్ని సిఫారసు చేస్తుంది. ఇది నాకు తెలిసినంత వరకు నేను మీకు చెప్తున్నా. సో కేసు వేసేసి ఏజ్ పెంచండి అని ఆదేశాలు ఏం ఇవ్వరు, అర్థమైందా? ఆదేశాలు ఇవ్వరు. ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి లోటుపాటాలు అన్నీ ఉంటాయి కాబట్టి అన్నీ నేను మీకు చెప్తున్నా. ఏజ్ పెంచాలంటే ఇది గౌరవ మంత్రివర్యులు, ముఖ్యమంత్రి వర్యులు వారి యొక్క మంత్రిమండలి నిర్ణయం మేరకు ఇవి ఆధారపడతాయి, అంతే. ఇది దయచేసి గుర్తుపెట్టుకోండి. ఒకవేళ నోటిఫికేషన్స్ లాంటివి ఏమీ లేకపోతే కనుక అప్పుడు అభ్యర్థులు ప్రాథమిక హక్కును ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందు నోటిఫికేషన్ ఎస్జిటి మీ మీకు మెగా డిఎస్సి జరిగిపోయింది కాబట్టి మెగా డిఎస్సికే పెంచలేదు, ఇప్పుడు ఎందుకు పెంచుతారు అనే ఒక కోణం ఉంటారు. కానీ ఇప్పుడు పెంచాలి అంటే నారా లోకేష్ గారు స్థానిక ఎన్నికలు ఉన్నాయి కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని పెంచాలి. ఇక TET మీద అయితే కనుక చాలా కీలకమైనటువంటి విషయాలు ఉన్నాయండి. ఇక్కడ బయాలజీ స్టూడెంట్స్ వాళ్ళు మ్యాథమెటిక్స్తో చాలా ఇబ్బంది పడుతున్నారు, అవునా? బయాలజీ స్టూడెంట్స్ మ్యాథమెటిక్స్తో చాలా ఇబ్బంది. అలాగే ఏజ్ ఫ్యాక్టర్ కూడా వీరు కన్సైడర్ చేసి నలభై ఏడు నలభై ఎనిమిదికి పెంచాలి, కేసు వేస్తే ఉపయోగం లేదని చెప్పాను. ఇది ఇక మీకు ఈ మెగా డిఎస్సి సంబంధించి డెబ్బై ఏడు రిజర్వేషన్ మీద కూడా జీవో మీద కూడా వెళ్తున్నారు. కానీ సుప్రీంకోర్టుకి వెళ్తే ఉపయోగాలు ఏమీ లేవు. హైకోర్టులో మ్యాటర్ ఉంది, హైకోర్టులోనే ఫినిష్ అవ్వాలి, హైకోర్టులోనే ఫినిష్. అది డిస్మిస్ చేయటమా, హైకోర్టులో ఏది జరిగినా హైకోర్టు పరిధిలో ఉంటుంది. హైకోర్టులో వచ్చే తీర్పు మీద అప్పుడు మీరు సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చు, తప్పేమీ కాదు. నేను ఈ విషయాలు ఎంత స్పష్టంగా ఎంత క్లియర్గా చెప్తున్నా, అర్థమైందా? అది ఇక నేను వాట్సాప్ బ్యాచ్ అనేది వేశానండి. చాలామంది వేల మంది నాకు వేల మంది ఫోన్ కాల్స్ మెసేజ్లు చేస్తున్నారు. నేను మీకు మరి మీరు చదువుకున్న వాళ్ళ, మీరు చదువు లేని వాళ్ళ, లేదు చదువు ఉండి పుస్తకాలని బట్టి పట్టేసిన వాళ్ళ అనడానికి కొన్ని నిదర్శనాలు నాకు ఉంటాయి, అదేందో నాకు ఉంటాయి. నేను మీకు వాట్సాప్లో నా నంబరు స్క్రోలింగ్ అవుతుంది, మీకు స్క్రోలింగ్ అవుతుంది. మీకు ఎంత క్లియర్గా ఎంత స్పష్టంగా మీరు ఏ ఇన్స్టిట్యూట్కి వెళ్తున్నారో గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీరు ఏ ఇన్స్టిట్యూట్కి వెళ్ళారు, అవనిగడ్డ వెళ్ళారా, అండమాన్ వెళ్ళారా, అమెరికా వెళ్ళారా అన్నది నాకు తెలియదు, అదేనా? లేదు గుంటూరు వెళ్ళారా, తిరుపతి వెళ్ళారా, కర్నూలు వెళ్ళారా, రాజమండ్రి వెళ్ళారా, కాకినాడ వెళ్ళారా, విజయనగరం వెళ్ళారా, శ్రీకాకుళం పోయా, నువ్వు ఎక్కడికి పోయినా బాబా, నువ్వు ఎక్కడికి పోయినా నీకు ఇంత స్పష్టంగా ఈ క్లారిటీతో ఈ అభ్యర్థుల్ని ఎవడో ఎప్పుడో కర్నూలులో ఇప్పుడు పెట్టేస్తున్నారు అంతే. కర్నూలులో ఇప్పుడు ఇటు కాకినాడలోను, ఇటు రాజమండ్రిలోను, ఇటు మీరు చూడండి తిరుపతిలోను, ఇలా ఇన్స్టిట్యూట్లు ఏంటంటే ఆహ్వానం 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 పరిగెత్తున్నాం. ఏమయ్యా నువ్వు మెగా డిఎస్సి రాసావు, కనీసం నీ గురించి ఒక్క ఇన్స్టిట్యూట్ అయినా ముందుకు వచ్చిందా? మా ఇన్స్టిట్యూట్లో ఇన్ని వేల మంది సెలెక్ట్ అయ్యారు, ఎస్ మంచిదే, మనం దాన్ని స్వాగతిస్తాం, తప్పేం కాదు. కానీ ఒక అభ్యర్థికి అన్యాయం జరుగుతున్నప్పుడు అన్యాయాన్ని గురించి, అక్కడ ఆ సమస్య గురించి, ఆ బాధ గురించి ఎందుకు స్పందించవు నువ్వు? ఈరోజు నాకు ఇన్స్టిట్యూట్ ఏమీ లేదండి, నాదంతా కూడా వాట్సాప్ బ్యాచ్ ఆన్లైన్ అంతే. అదే నాది వాట్సాప్ బ్యాచ్ ఆన్లైన్. నేను ఇచ్చే షెడ్యూల్ ప్రకారం నా బ్యాచ్లో యాభై మూడు మందికి వచ్చింది. యాభై మూడు మందికి మొన్న మెగా డిఎస్సిలో ఏదో తక్కువ మార్కులతో కాదండి, అందరూ ఓపెన్తోనే సెలెక్ట్ అయిన వాళ్ళే, మంచి టాప్ మార్కులు వచ్చినటువంటి సెలెక్ట్ అయిన వాళ్ళే. నేను ఇప్పుడు కూడా గ్రూపులోను వాట్సాప్ బ్యాచ్ అని చెప్తున్నా, నువ్వు చదువుకున్న వాడివి కదా, ఈ వాట్సాప్ బ్యాచ్ చెబుతున్నా. సో షెడ్యూల్ కూడా ఇచ్చాను చూడండి. అంటే నువ్వు వాట్సాప్ బ్యాచ్లో నేను జాయిన్ అవుతాను సార్, నేను హార్డ్ వర్క్ చేస్తా, నేను హార్డ్ వర్క్ చేస్తా. ఏంటి అంటే ఈ అక్టోబర్ ఆరు అక్టోబర్ ఎనిమిది నుంచి షెడ్యూల్ ఇచ్చి, అక్టోబర్ ఎనిమిది నుంచి షెడ్యూల్ కూడా ఇచ్చేసారండి వీళ్ళందరికీ. నవంబర్ ఆరు ఎనిమిది వరకు కూడా టెక్స్ట్ పుస్తకాల్లో ఉన్న ప్రతి లైన్ మీద ప్రాక్టీస్ పెడుతున్నా. ఈరోజు మార్నింగు ఇంగ్లీష్ పెట్టా, ఆఫ్టర్నూన్ తెలుగు ఉంది, ఈవినింగు డౌట్లు ఉన్నాయి. ఎంతకన్నా ఏమైనా ఉందా మీకు? ఎంతకంటే బాగా క్లియర్గా క్లారిటీ ఎవరు చెప్పినా మీరు జాయిన్ అయిపోండి, నో ప్రాబ్లం, ఇబ్బంది ఏముంది? నేను అందుకనే ముందుగానే చెప్పా, జాగ్రత్తగా విను, విన్న తర్వాత నాకు కాల్ చేయి సార్. మరి అలా క్లాసులు ఎలా? క్లాసులు కాదు, నీకు ప్రాక్టీస్ కావాలంటేనే జాయిన్ అవ్వు. నీ క్లాసులు కావాలనుకుంటే ఎక్కడైనా పాతిక వేలు కట్టి జాయిన్ అయిపో, యాభై వేలు కట్టి జాయిన్ అయిపో, ఇరవై వేలు కట్టి జాయిన్ అయిపో. వాళ్ళ దగ్గర నీకు ఫీజు రాయితీ అంటారు, ఇరవై వేలు అంటే పదివేలు కట్టించుకుంటారు. నెక్స్ట్ నోటిఫికేషన్ లేట్ అయినా నెక్స్ట్ బ్యాచ్కైనా ఇంకో పదివేలు కట్టు. నేను ఎలా కాదు, వాట్సాప్ బ్యాచ్ అంటే నీకు టెక్స్ట్ పుస్తకంలో ఉన్న ప్రతి లైన్ ప్రాక్టీస్ పెడతాను, రెండు ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఇస్తాను, రెండు అదనంగా ఏదైనా నోట్స్ కావాలంటే నోట్స్ ఇస్తున్నాను. పైగా గతంలో ఉన్నటువంటి నీకు ప్రాక్టీస్ కోసం కావాలనుకుంటే ఆ క్వశ్చన్స్ అన్నీ ఇస్తున్నాను. Telugu medium, English medium, Hindi వాళ్ళకి హిందీ. ఇంతలాగా ఎవరికైనా ఉందా? ఎవరికున్నా జాయిన్ అవ్వమని చెప్పి. నేను ఫీజు ఏమి నాలుగు వేలు కట్టు, ఐదు వేలు కట్టు, మూడు వేలు ఐదు వందలు కట్టు, ఫీజు ఏం పెట్ట, గ్రూప్ మెయింటెనెన్స్ కోసం మాత్రమే, అది జిఎస్టీ గూగుల్ ట్యాక్స్ మాత్రమే పెడుతున్నా. ఎప్పటి వరకు? నీకు డిఎస్సిలో జాబ్ వచ్చే వరకు, గవర్నమెంట్ జాబ్ వచ్చే వరకు, గవర్నమెంట్ జాబ్ వచ్చే వరకు, అప్పటి వరకు కూడా నేను చక్కగా నిన్ను మిమ్మల్ని గైడ్ చేయటం, నేను మిమ్మల్ని చక్కగా చూసుకోవడం. ఎంతలా ఉంటే ఎక్కడ ఉన్నా జాయిన్ అయిపోండి. ఇదేమి ఆన్లైన్లో కాల పరిమితి లేదు, ఈ రత్నం సార్ బ్యాచ్లో కాల పరిమితి లేదు.
అదేనా? సో నేను మీకు నవంబర్ ఆరో తారీఖు వరకు, ఏడు వరకు ఈ యొక్క టాపిక్ వైజ్గా, క్లాస్ వైజ్గా ప్రాక్టీస్లు అన్నీ పెట్టేసండి. నవంబర్ ఏడు నుంచి కూడా నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చి ఎప్పుడు అయిపోయినా నాకు అనవసరం, కానీ గ్రాండ్ టెస్ట్లో morning evening grand test. So ప్రతి గ్రాండ్ టెస్ట్కి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. మార్నింగ్ గ్రాండ్ టెస్ట్ పెడతాం, ఆఫ్టర్నూన్ వరకు కూడా ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది మీకు. సో నోట్స్ ఇస్తా, ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఉంటుంది. రెండు ఈవినింగ్ గ్రాండ్ టెస్ట్ పెడతా, అదేనా? ఈవినింగ్ గ్రాండ్ టెస్ట్ పెడతా, గ్రాండ్ టెస్ట్ పెడతా, ఈవినింగ్ ఎక్స్ప్లెనేషన్ నోట్స్ వస్తారు అందరికీ రండి. సో ఇది మీకు టెక్స్ట్ పుస్తకాలే. ఇంకొక చాలామందికి ఏంటంటే మీకు ఏ పుస్తకాలు చదవాలి, నీవు పాఠ్య పుస్తకాలు చదవకుండా మార్కెట్లో దొరికే ఏ స్వచ్ఛ పుస్తకాలు, అర్థమైందా, ఏ పుస్తకాలు పడితే ఆ పుస్తకాలు చదివితే నాశనం అయిపోయేది నువ్వే. ముందే నువ్వు నాశనం అయిపోతావు, దాంట్లో డౌట్ లేదు, నేను చెప్తున్నా. ఎందుకనంటే మీకు ఏదైనా అభ్యంతరాలకి రేస్ చేసినప్పుడు గవర్నమెంట్ ఏం చెప్తుందండి, విద్యాశాఖ ఏం చెప్తుంది, పాఠ్య పుస్తకాలనే ఫైనల్ చేసింది, అంతేగాని మార్కెట్లో దొరికే పుస్తకాలు ఏం చెప్పిందా? మరి ఏం మాట్లాడుతున్నారు మీరు? నాకు చాలామంది ఫోన్ చేసి నాకు మెటీరియల్ ఇస్తారా, వీడు మెటీరియల్తో ఏడుస్తాడు, ఈ ఆఖరికి వీళ్ళ మెటీరియల్తో ఏడుస్తారు అంతే. పుస్తకాలు చదవటం చేత కాదు, మొఖాలకే వీళ్ళకి పుస్తకాలు చదవటం చేత కాదు. పాఠ్య పుస్తకాలు ఎదురుగా పెట్టుకుని నువ్వు చదవలేను, నీకు ఎందుకు ఇంకా ఈ డిఎస్సి ఉద్యోగాలు, అసలు గవర్నమెంట్ ఉద్యోగాలు నీకు ఎందుకు? పాఠ్య పుస్తకాలు చదవడం చేత కాదు నీకు మళ్ళీ, అవునా? మెటీరియల్ బయట దొరికే మెటీరియల్, ఆ మెటీరియల్ కూడా పాఠ్య పుస్తకాల నుంచి తయారు చేస్తున్నాయి కదా. ఇంకా నీకు కనీసం కామన్ సెన్స్ లేదా? ఏమనంటే కనుక నేను ఎప్పటి నుంచో చదువుతున్నా, ఎప్పటి నుంచి చదువుతున్నా, వీళ్ళ పనికొచ్చే క్యాండిడేట్లు కాదు, వీళ్ళ వేస్ట్ క్యాండిడేట్లు, శుద్ధ వేస్ట్. ఎందుకంటే ఎప్పటి నుంచో ఇన్స్టిట్యూట్లో ఈ మెటీరియల్స్ లాంటివన్నీ అలవాటు చేసేసి అలవాటు చేసేసి నన్ను కూడా మెటీరియల్ అయితే లాగి పెట్టి కొడతానండి, మామూలు కాదు. నువ్వు పుస్తకం చదవాలనుకుంటే చదువు, లేకపోతే మానే, నో ప్రాబ్లం, ఇబ్బంది ఏమీ లేదు. అదే జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. షెడ్యూల్ అండి, ఏ తెలుగు వాళ్ళకి అక్టోబర్ ఆరవ తారీఖున ఏడవ తరగతిలో ఉన్నటువంటి అలాగే మెథడాలజీ, ఇంగ్లీషు, తెలుగు గ్రామర్ కామన్గా ఉంటుంది, సైకాలజీ ప్రతిరోజు జరుగుద్ది. అలాగే అక్టోబర్ ఆరు నుంచి నవంబర్ నవంబర్ ఆరో తారీఖు వరకు నవంబర్ ఆరో తారీఖు వరకు మొత్తం కంప్లీట్ అండి. మొత్తం సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి ఆల్రెడీ ఆరు ఏడు కంప్లీట్ చేశా. ఏడో తరగతి కూడా కంప్లీట్. ఎక్కడుంది? ఏడో తరగతి అక్టోబర్ ఆరో తారీఖు మర్రి చెట్టు పద్య పరిమళం, పది పరిమళం, మన విశిష్ట ఉత్సవాలు, కప్పతల్లి పెళ్ళి. ఇది ఇక మెథడాలజీ, భాషా వనరులు వినియోగం, భాషాభివృద్ధి కార్యక్రమాలు, భాషా అభ్యసనం, భాషా అభ్యసనం ఆశించిన ఫలితాలు. Next Telugu grammar, English grammar కామన్గానే మెథడాలజీ. ఇక ఏడవ తారీఖున అక్టోబర్ తొమ్మిదో తారీఖుని యథ, హితోక్తులు, ప్రియమిత్రునికి లేక ప్రియమిత్రునికి, నెక్స్ట్ బాలచంద్రుని ప్రతిజ్ఞ, ఇది టాపిక్స్ ఇచ్చాం. చదువుతారు, నేను ఇచ్చిన టాపిక్ నువ్వు చదవాలి. నేను టైం ఇస్తున్నాను కదా, రెండు రోజులు మూడు రోజులు అన్ని టాపిక్ల మీద టైం ఇస్తున్నాను కదా, నువ్వు చదవాలి. చదివితే నేను ప్రాక్టీస్ పెడతా. నీకు ఏదైనా డౌట్ ఉన్నా నేను ప్రాక్టీస్ ఇస్తాను, నీకు ఆ డౌట్ని క్లారిఫై చేస్తా. మోడల్ టెస్ట్లో అన్ని, రివిజన్ టెస్ట్లో, గ్రాండ్ టెస్ట్లో అన్నీ ఏ టు జెడ్ ఉంటాయి. సో స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్ళకి స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్ళకి అక్టోబర్ ఆరు నుంచి నవంబర్ ఆరు వరకు మొత్తం లైన్ టు లైన్. ఇక స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ సైన్స్ వాళ్ళకండి అక్టోబర్ ఎనిమిది నుంచి అక్టోబర్ ఎనిమిది నుంచి కూడా ఇచ్చా. మామూలుగా కాదు షెడ్యూల్ అంటే. సో ఏడవ తరగతిలో ఉన్నటువంటి అంటే మ్యాథమెటిక్స్ పూర్తి చేయాలి. ఎనిమిదవ తరగతిలో మ్యాథ్స్లో ఒకటి రెండు టాపిక్లు అకరణీయ సంఖ్యలు ఉన్నాయి అవి. ఇక ఏడవ తరగతిలో ఉన్నటువంటి మనకి సామాన్య శాస్త్రం, ఉష్ణం, ఆమ్లాలు, క్షారాలు, లవణాలు, భౌతిక రసాయనిక మార్పులు, జీవుల్లో శ్వాసక్రియ, ఇది ఏడవ తరగతి సా సామాన్య శాస్త్రం. మెథడాలజీకి వచ్చేప్పటికి మీకు మ్యాథమెటిక్స్ మెథడాలజీ ఇచ్చాను, సైన్స్ మెథడాలజీ ఇచ్చాను. ఇవే కాకుండా మార్నింగ్ తెలుగు, ఇంగ్లీషు గ్రామర్ ఉంటుంది. సై సాయంత్రం సైకాలజీలో అభ్యసనం, అభ్యసన భావన, స్వభావం, లక్షణాలు, రకాల అభ్యసనాన్ని ప్రభావితం చేసే కారకాలు. ఇలా వీళ్ళకి సైన్స్ వాళ్ళకి, మ్యాథ్స్ వాళ్ళకి, సైన్స్ మ్యాథ్స్ వాళ్ళకి ఇలాంటి అన్ని సొల్యూషన్స్ కూడా ఇస్తున్నాగా, ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా ఇస్తున్నాగా. గ్రూప్లో ఎక్స్ప్లెనేషన్ నోట్స్ తెలుగు ఇంగ్లీష్ వస్తుంది. నీకు ఎంతకంటే ఏం కావాలి చెప్పండి. నేను టాపిక్ ఇచ్చి నేను చదివిస్తున్నాను కదా పుస్తకంలో, నేను చదివించిన తర్వాత ప్రాక్టీస్ పెడుతున్నాను కదా, నీకు అర్థమైందా? సో ఎంత హార్డ్ వర్క్ నేను చేస్తాను సార్ అన్న వాళ్ళే జాయిన్ అవ్వండి, లేకపోతే వేస్ట్ క్యాండిడేట్లు అయితే నా దగ్గర జాయిన్ అవ్వకండి. నువ్వు డబ్బులు పోగొట్టుకోవడానికి అయితే కనుక నువ్వు ఎక్కడికైనా జాయిన్ అయిపో, నో ప్రాబ్లం. నేను సిన్సియర్గా చదువుతూ హార్డ్ వర్క్ చేస్తా అంటేనే జాయిన్ అవ్వు. నేను ముందే చెప్పాను, సిన్సియర్గా చదువుతూ హార్డ్ వర్క్ చేస్తానంటేనే జాయిన్ అవ్వు, లేకపోతే కనుక జాయిన్ అవ్వద్దు. నేనే చెప్తాను, నీకు ఎప్పటికీ జీవితంలో ఉద్యోగం రాదు. ఎందుకంటే హార్డ్ వర్క్ చేయకపోతే ఎవరికీ రాదండి. హార్డ్ వర్క్ చేయకపోతే ఎవరికీ రాదు. నేను హార్డ్ వర్క్ చేయకపోయినా కానీ నాకెక్కడ నేను ప్రాక్టీస్ పెడతానా హార్డ్ వర్క్ చేయకపోతే? అర్థమైందా? హార్డ్ వర్క్ చెయ్యాలా. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, నవంబర్ ఒకటి నుంచి ఆరు వరకు మ్యాథ్స్ సైన్స్ మీద ఏదైనా డౌట్ ఉంటే క్లియర్ చేసేస్తా. నవంబర్ ఏడో తారీఖు నుంచి నమూనా గ్రాండ్ టెస్టులు ఉంటాయండి, రివిజన్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు ఉంటాయి. అదేనా? అలాగే అభ్యర్థులకి ఏదైనా డౌట్ ఉన్న నోట్స్ కావాలన్నా కానీ ఆ నోట్స్ ఇవ్వడం. సో వాళ్ళకి ప్రాక్టీస్ కావాలంటే వాళ్ళకి నచ్చింది, నీకు ఏది నువ్వు ఏది చదివేదో అది చెప్పినా కానీ నేను ప్రాక్టీస్ ఇస్తాను. ఇన్ని ఫెసిలిటీ. తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు, తెలంగాణ వాళ్ళకి తెలంగాణ బ్యాచ్ ఉంది, ఆంధ్ర వాళ్ళకి ఆంధ్ర బ్యాచ్ ఉంది.
సో మీ ఇష్టం, మీకు ఎంత మంచి అవకాశం, ఎక్కడున్నా జాయిన్ పో. లేదు పెట్టి బేడా సర్దుకుని ఇంట్లో వాళ్ళని ఇసుకించేసి లక్ష రూపాయలు ఖర్చు అయిపోయినా పర్వాలేదు, నేను ఆ పలానా కోచింగ్లోనికి వెళ్ళిపోతా ఉంటాం, వెళ్ళిపో వెళ్ళిపో, ఓ నో ప్రాబ్లం. సో పోస్టుల వివరాలకు వచ్చేప్పటికి రెండు వేల ఇరవై ఆరులోనండి పోస్టులు అయితే కనుక చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎందుకంటే రిటైర్మెంట్లు రిటైర్మెంట్ల ఆధారం, అదే రిటైర్మెంట్లే, అంతేకాని నేను ప్రత్యేకంగా ఏం చెప్పట్లేదు. రిటైర్మెంట్లు అయితే కనుక రెండు వేల ఇరవై ఆరులో ఉన్నాయి. అది ఇరవై ఆరులో ప్రతి నెలలో ఏ నెలలో ఎంతమంది రిటైర్డ్ అవుతున్నారు. నేను మీకు ఒక్క శ్రీకాకుళము, విజయనగరము, ఇటు చిత్తూరు, సో అద్భుతంగా అయితే కనుక రిటైర్మెంట్లు ఎక్కువ ఉన్నాయండి. ఒక్కో నెలలోనే ఎక్కువ రిటైర్మెంట్లు ఉన్నాయి. సో కాబట్టి మీరు దయచేసి చదవాలనుకున్న వాళ్ళు మీరు చదువుకోండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఇక సోషల్ ఒకటి ఎక్కువ ఖాళీలు వస్తున్నాయండి. సోషల్ నాకు తెలిసినంత వరకు సోషల్ ఒకటి, ఎస్జిటిలో ఒకటి ఎక్కువగా ఉన్నాయి, హిందీ ఒకటి, హిందీ ఇంగ్లీష్ ఒకటి ఎక్కువ ఖాళీలు కనబడుతున్నాయి బాగా. ఈసారి అయితే కనుక టార్గెట్ బాగా ఎక్కువగా ఉన్నాయి అది. సో కాబట్టి మిత్రులారా, సో లాంగ్వేజెస్ వాళ్ళకి ఇది ఒక మంచి పండగమైనటువంటి వాతావరణం ఉంది. ఇక మీ ఇష్టం, మీరు చదవాలనుకుంటే చదవండి, లేకపోతే లేదు. లేదు కోచింగ్లోనూ మీకు రెండు నెలలు మూడు నెలలే కోచింగ్ ఉంటుంది అక్కడ, అవునా? బ్యాచ్ అయిపోయిన తర్వాత బ్యాచ్ లేదు, నేను ఆ పలానా చోట నేను జాయిన్ అవుతున్నాను సార్, మీరు బాగా రాయించుకోండి ఎవరి దగ్గర, నో ప్రాబ్లం. అదేనా? మీరు మేము పలానా చోట జాయిన్ అవుతున్నాం అంటే నాకు ఈ డిఎస్సి నోటిఫికేషన్ అయిపోయే వరకు మమ్మల్ని మీరు గైడ్ చేస్తారని అడగండి పలానా కోచింగ్లో. ఎంతకంటే మంచి అవకాశం ఉందా? లేదు కదా అది. సో కాబట్టి దయచేసి మిత్రులారా, నేను రీసెంట్గా కూడా చెప్పా, ఈ టెట్లో ఈడబ్ల్యూఎస్ కూడా పెట్టాలి. అలాగే మ్యాథమెటిక్స్ వాళ్ళకి బయాలజీ, బయాలజీ వాళ్ళకేమో మ్యాథ్స్, ఇది బాగా పెద్ద తలపోటు అయిపోయింది వాళ్ళకి. పాపం చాలామంది బాధపడుతున్నారు. గవర్నమెంట్ ఈ విషయాలు కూడా దృష్టిలో పెట్టుకోవాలి. కమిటీ వేసుకోండి, ఐదిక కమిటీ వేసుకుని పది రోజులు, పదిహేను రోజులు, నెల రోజులు చర్చించిన తర్వాత ఇవన్నీ అభ్యర్థుల యొక్క వారుకున్నటువంటి ప్రాబ్లమ్స్ కూడా తెలుసుకుని ఈ విషయాల మీద మీరు చెప్పండి. అప్పుడు అభ్యర్థులు శాంతపడతారు. లేకపోతే తెలియదు, లేకపోతే బయాలజీ వాళ్ళ ఫీలు, బయాలజీ వాళ్ళ బాధ, రెండు మ్యాథ్స్ వాళ్ళకి అదొక బాధ, వీళ్ళందరికీ ఒక రకమైన బాధ అయిపోయింది. మేము మా సబ్జెక్ట్ మాకు సంబంధం లేని సబ్జెక్టులో పెట్టారు. రెండు టెట్ కూడా అంతే, ఈడబ్ల్యూఎస్ పెట్టండి. వీటన్నిటి మీద గవర్నమెంట్ ఒక కమిటీ వెయ్యాలి. నారా లోకేష్ గారు ఇప్పటికైనా సరే చక్కగా వీటి మీద ఒక కమిటీ వేస్తే చాలా సంతోషం. లేకపోతే చేసేది ఎవ్వడు ఏమీ లేదండి. ఏమన్నా ఇన్ని విషయాలు మేము చెప్పాం, నువ్వు వెళ్ళి కోచింగ్ సెంటర్లో ఈడబ్ల్యూఎస్ నువ్వు అడుగు, పలానా డైరెక్టర్ చెబుతాడు నీకు, చెబుతాడే చెప్పడం, ఎందుకంటే తెలియదు కదా ఈ విషయాల గురించి ఏం తెలుసు, అలాగే ఏమీ తెలియదు. అర్థమైందా? నేను పలానా డైరెక్టర్ ఎందుకు అని చెప్పను, పలానా కోచింగ్ అని చెప్పను, పలానా ఊరు అని చెప్పను, అందుకే నాకు తెలుసు. కొంతమంది నేను చెప్తుంటే నాకు పడి ఏడ్చేవాళ్ళు కూడా ఉన్నారు.
నాకు పడి ఏడిసేవాళ్ళు కూడా ఉన్నారు. ఏం చేస్తాం చెప్పండి? నేనేమో అభ్యర్థులకు మంచి చేస్తున్నాను, ఎందుకంటే రేపొద్దు మీ దగ్గర ఫలానా వ్యక్తికి నువ్వు ధైర్యం చేసి చెప్పు, మంచిది, సంతోషం కదా. ఎందుకు మరి నువ్వు చెప్పలేవు, అంత ధైర్యం లేదు. ఎందుకంటే నువ్వు ఆ రాజకీయ పార్టీకి కొమ్ము వేసావా, అటు ఇటు అని చూస్తున్నారు. చూడండి, ఏపీపీఎస్సీ లీకులు కలపడం ఎంత దారుణం, నిరుద్యోగులు ఎంతగా నష్టపోతున్నారు. వాళ్ళ ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు, ఇంట్లో తల్లిదండ్రులు వదిలేసి ఏమంటే రూములో కూర్చుని చదువుకుంటున్నారు పాపం వాళ్ళు. ఇలా పేపర్ లీకులు అది ఎవరైనా మనకెందుకు ఎందులోకి ఆ వ్యక్తి ఈ వ్యక్తి అని నేను చెప్పను, కానీ ప్రభుత్వాలకు తెలియకుండా జరుగుతుందా ఇవన్నీ? ప్రభుత్వాలకు తెలియకుండా ప్రభుత్వం మారిపోయి అప్పుడే దాదాపుగా ఎంత రెండు సంవత్సరాలు, రెండో సంవత్సరం అవుతుంది. ఏంటిది ఇది? ఎంత దా ఇంకా ఎంత? సో ఒక ప్రభుత్వం చేసినటువంటి తప్పులు ఇంకో ప్రభుత్వం, ఇప్పుడు ఈ ప్రభుత్వం రేపొద్దున భారత ప్రభుత్వం మారిపోయిందనుకో, ఈ ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్స్ మీద నెక్స్ట్ వచ్చే ప్రభుత్వము ఎంక్వైరీ చేయదు, సిబిఐ చేయదని నమ్మకం ఏంటి చెప్పండి నాకు? ఎవరైనా చెప్తారు మీరు? ఎప్పుడూ చెప్పడం అర్థమైందా? సో దయచేసి ఆలోచన చేసుకోండి. దీనివల్ల ఎవరు నష్టపోతున్నారు? నిరుద్యోగి నష్టపోతున్నాడు. అభ్యర్థి లక్షల రూపాయలు, వేలకు వేల లక్షల రూపాయలు ఖర్చు పెట్టేస్తున్నటువంటి అభ్యర్థి ఈరోజు నష్టపోతున్నాడు. నేనేమో మీకు అన్ని విషయాలు చెప్తున్నా, కొంతమంది నెగిటివ్గా పెట్టుకోండి, నెగిటివ్గా మాట్లాడటం ఉన్నదే చెబుతున్నాం. రేపొద్దున ఈ మెగా డిఎస్సి అయిపోయింది, అందరికి ఇచ్చేసారు, జాయిన్ అయిపోయారు అనుకుంటే, ఇప్పుడు చూడండి ఆ లాస్ట్ ఇయర్లో ఏపీపీఎస్సీ చేసిన నిర్వాకాలని ఇప్పుడు వెలుగు తీశారు. రేపు ఈ డిఎస్సి నోటిఫికేషన్లో మెగా డిఎస్సిలో రేపొద్దున వెలుగు తీయరు అని గ్యారంటీ ఇవ్వగలరు ఎవరైనా సరే చెప్పండి నాకు. ఎవరైనా చెప్తారా? ఎవరు చెప్పలేడు, ఎందుకంటే భయం అంతే.